అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము మామిడి తోటల గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా రెండు విషయాలు అయితే మనం ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటేమో వాటర్ ఇవ్వచ్చా ఇవ్వరా దాని మీద డిస్కస్ చేద్దాము. అలాగే పూత రాని తోటలు కూడా ఈ సంవత్సరం చాలా ఉన్నాయి. దానికి కారణాలు అనేది మనం చెప్పుకున్నట్టయితే మబ్బులు, అదే వెదర్, వాతావరణం అనేది ప్రధాన సమస్యగా మారుతుంది. మనం లాస్ట్ 3 సంవత్సరాల నుంచి బ్యాక్ చూసుకున్నప్పటి నుండి కూడా ఎవ్రీ ఇయర్ ఏదో రకమైన ఇబ్బందులను గురి చేస్తూ మామిడి తోటల్లో ఉన్న తోటలు కానీ పట్టుకున్న రైతులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. సో ఉన్న పరిస్థితులలో కూడా ఇప్పటికీ పూత రాని ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి జనవరి 12 తారీఖు అయినా కానీ పూతలు లేవు. పరిస్థితి ఏంటంటే అంత దారుణంగా మారిపోయింది అన్నట్టు. మనం లాస్ట్ డిసెంబర్లో వచ్చేసరికి ఏంటంటే 10-15 రోజులు మనకు మబ్బులు పడి ఆ మధ్యలో వర్షాలు పడ్డప్పటి నుండి మనకేంటంటే కంప్లీట్గా మొక్క లోపల చేంజెస్ వచ్చి ఇగుర్లు అనేవి కొన్ని తోటల్లో చాలా వచ్చినాయి, కొన్ని తోటలు పూతలు వచ్చినాయి, కొన్ని తోటలు అయితే ఏమీ రాలేదు. ప్రస్తుతానికి ఉన్న తోట ఏంటంటే 10 ఎకరాల బిట్టిది, పూత ఎక్కడ కూడా రాలే. 10-12 ఎకరాల బిట్టు మొత్తంలో కూడా ఒక చెట్టు కూడా ఫ్లవర్ రాలే. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఇది జనవరి 12, 2025 సంవత్సరం. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఓకే, సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మీరు ఏం చేసినా ఈ జనవరి లోపల ఫ్లవర్ తీసుకోవాలి. జనవరి డిసెంబర్ ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్ లాస్ట్ ఇయర్ అంతకంటే ఎక్కువ అవుతుందంటే పూతలు వచ్చినప్పటికీ కూడా పాలినేషన్ అవ్వదు ఇక. ఎందుకంటే అప్పుడు టెంపరేచర్ ప్రాబ్లం, వాతావరణం ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పుడు కూడా పిందె కట్టడానికి ఛాన్సే లేదు ఇక. సో ఉన్న పరిస్థితులలో మనము పూత రాని వాళ్ళ తోటలు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతు కూడా పూత రాని వాళ్ళందరూ కూడా వాటర్కి వెళ్ళిపోండి. ఇది 2020 సంవత్సరం సంబంధించిన వీడియోనే. మీరు ఎప్పుడో తర్వాత చూసి మళ్ళీ అప్పుడు వాటర్ పెట్టమని చెప్పి దయచేసి పెట్టద్దు. ఇప్పుడున్న ఈ సంవత్సరం కండిషన్ బట్టి మాత్రమే ఈ వీడియోలో మనము ఈ కొంచెం బెటర్గా తీసుకోవడం కోసం ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో అందుకని ప్రతి రైతు కూడా, పూతరాని ప్రతి రైతు కూడా దయచేసి అందరూ కూడా వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయండి. డ్రిప్ ఉన్న వాళ్ళైతేనేమో 5 to 8 hours మంచిగా వాటర్ వదలండి. ఓకేనా? ఎన్ని గంటలు? 5 నుంచి 8 గంటలు వాటర్ వదలండి. లేదు కుండీలు ఉన్న వాళ్ళు అనుకున్నారు కదా, కుండీలు కూడా కొంతమందికి డ్రిప్ ఉండే సౌకర్యాలు ఉండవు కాబట్టి కుండీ ద్వారా కాలువల ద్వారా కట్టుతారు కాబట్టి కాలువల ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయండి తప్పకుండా. మీరు వాటర్ ఇవ్వగలిగితేనే బెటర్. ఎందుకంటే ఉన్న పరిస్థితులల్లో వాటర్ ఇస్తే ఏంటంటే మీకు రెండిట్లో ఏదో ఒకటి రావచ్చు. ఒకటి పూతైనా రావచ్చు, లేదంటే ఎగురైనా రావచ్చు. ఏదే రావాలన్నా కానీ మీరు ఈ ఇన్ టైంలో రావాలి కాబట్టి రావడం కోసం ఒకసారి ఇస్తే ఇప్పుడు ఇవ్వండి. మీరు తర్వాత ఇచ్చి పూత రావాలి నేను కాపాడుకోవాలి తర్వాత నేను బాగా కాస్ట్లీ మందులు కొడతానా కూడా ఆగదు. కాబట్టి మనం చేసే ప్రయత్నంలో ఇన్ టైంలో చేసుకుంటే జర బెటర్. కాబట్టి దానిలో భాగంగా మీరు ప్రతి రైతు కూడా, పూతరాని ప్రతి రైతు కూడా తప్పకుండా వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయండి. మంచిగా వాటర్ ఇవ్వండి. ఓకే, 5 నుంచి 8 గంటలు డ్రిప్ ద్వారా ఇవ్వండి. కాలువల ద్వారా అయితే నిండుగా తడి పెట్టేసేయండి. ఇది కంపల్సరీ చేసిన పద్ధతి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ వాటర్ పెట్టద్దు. వన్స్ ఒకసారి మంచిగా నమ్మ నానిపి వదిలిపెట్టండి. ఇక తర్వాత పిచికారి, సరే నేను ప్రయత్నం చేస్తాను, ఏదైనా మంచి మందు ఉంటే కొట్టుకోవడానికి ఏమైనా ఉన్నది అనుకున్నప్పుడు మొక్క లోపల మంచి రిజల్ట్స్ రావడం కోసం మనం మార్కెట్లో నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎగురులు వచ్చినా లేదంటే చలనం లేకుండా ఏ మొక్క యథాస్థితిలో ఉన్న మొక్క కూడా కొంచెం బెటర్గా పూత రావాలన్నా దాన్ని ప్రేరేపించే మార్కెట్లో అగ్రోనా అల్ఫా నాప్తలిక్ ఎసిటిక్ యాసిడ్ 0.5 ml, అదే మార్కెట్లో ఏంటంటే అగ్రోనా బ్రాండ్ మీద దొరుకుతుంది. ఇది 500 లీటర్ నీటికి పావు లీటరు. దీంతో పాటు 40 మ్యాక్స్ 05234, ఇది ఏరీస్ కంపెనీ 050 34 phosphorus come potash ఉంటుంది. ఇది మంచి గ్రేడు. నేను కొంతమందికి ఇచ్చిన వాళ్ళ దానిలో కూడా రిజల్ట్స్ వచ్చాయి. దయచేసి ఏ ప్రతి రైతు కూడా పూర్తిగా అవగాహన పెంచుకొని మీ తోటి రైతులు కానీ, మంచి మంచి మీ దగ్గర ఉన్న సైంటిస్టులు కానీ, లేకుంటే మ్యాంగోలో మీద ఎక్స్పర్ట్లు వాళ్ళ నుంచి మీరు అంటే అనాలిసిస్ చేయండి. ఒకటికి రెండు సార్లు మంచిగా వీడియో వినండి, చివరి వరకు చూడండి. మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేయండి, ఇది మంచిదే కాదని కూడా తెలుసుకోండి. నేను చెప్పంగానే మీరు కొట్టాలనే ఉద్దేశం కాదు, అవగాహన పెంచుకొని మీరు వీలైతే వరకు కొట్టే ప్రయత్నం చేస్తే చాలా బెటర్. ఏదైనా ఇప్పుడు ఎవరు ఏది చెప్పినా కానీ తోట రాని పూతలు ఏంటంటే మందు కొడితే వస్తాయి రావడం కోసమే కాబట్టి అందులో భాగంగానే మనం చెప్తున్నాము. ప్రతి రైతుకు మంచి జరగాలని ఒకే కాన్సెప్ట్, ఓకేనా. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం ఈ ఫార్ములా అయితే మంచిగానే రిజల్ట్స్ ఉన్నాయి. మంచి ఫార్ములా కూడా 0 52 34 3 కేజీలు అంటే లీటర్ నీటికి వచ్చేసరికి 6 గ్రాములు వస్తుంది. లేదు ఇంకో 1 కేజీ ఎక్కువ అంటే 8 గ్రాముల చొప్పున వేసుకున్నా మంచిది. సో 3-6 గ్రాములు అయితే సఫిషియెంట్గా వాడాల్సిందే, అంతకంటే తక్కువ వాడద్దు. 6 గ్రాముల 0 50 34 అంటే 500 లీటర్ నీటికి 3 కేజీలు వస్తుంది. దీంతోపాటు అగ్రోమ్ అనుకున్నాం కదా. దీంతో పాటు ఏంటంటే మనకు మధ్య పురుగు అనేది ఎక్కువ వస్తుంది. లేదు తేనె మంచు ఉంది అండ్ పురుగు కూడా ఉందనుకున్నప్పుడు లైక్ థైమెథాక్సిమ్ are lambda combination దొరుకుతుంది. అది 250 ml అంటే 0.5 ml. అది కూడా లైక్ అల్లిక, జపాకు, ఇట్లిస్టు, ఈ రకరకాల అనోలిక ఇట్లా ఈ రకరకాల బ్రాండ్ల మీద మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి అది కూడా మనం 200 500 లీటర్ నీటికి 250 ml లాంబ్డాను థైమెథాక్సిమ్ కాంబినేషన్లో పావు లీటరు, అలాగే ఫర్టిమాక్స్ 0 50 34 ఏరిస్ కంపెనీ 3 కేజీలు, అలాగే అగ్రోనా పావు లీటర్ చొప్పున పిచికారి కొట్టండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటే మందు కొట్టినాక వాటర్ ఇవ్వండి, లేదంటే వాటర్ ఇచ్చైనా మందు కొట్టండి. తప్పకుండా మాత్రం తేమ ఇవ్వాల్సిందే. ఇస్తేనే ఏంటంటే మీకు ఏదో ఒకటి బయటపడుతుంది. తర్వాత ఏమైనా నేను చేసిన రావాలి ఏమైనా చేసే ప్రయత్నం అంటే ప్రయత్నం చేయడానికి తర్వాత సమయం లేదు మన దగ్గర, చేసిన దాని ఫలితాలన్నీ వృధానే. సో అందులో భాగంగా అయితే ఒకవేళ నేను 50 34 కొట్టినా, అగ్రోనా కొట్టినా, పురుగు మందు కూడా కొట్టినా సార్ నా ఏం రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఏంటంటే వాటర్ మంచిగా వదిలిపెట్టండి. ఇక మన అదృష్టం వస్తే రావచ్చు, రాకపోవచ్చు. ప్రయత్నం అయితే చేస్తాం అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది మంచిగా బెటర్ ఉపయోగపడుతుంది, ఓకేనా. ప్రతి రైతు కూడా ఈ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే పూతలు ఉన్న వాళ్ళు మళ్ళీ వాటర్ ఇవ్వమంటే వాళ్ళు కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే 5 గంటలు అట్లా ఇచ్చి వదిలేయండి. వాటర్ ఎక్సెస్ అయినా అంటే ఎక్కువ మోతాదు ఇస్తే మాత్రం పూత మొత్తం రాలుతుంది. అది కూడా ప్రతి కంపల్సరీ అది గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు కూడా. ఇది చాలా ఇంపార్టెంట్. పూతలో ఉన్న రైతులు కూడా వాటర్ ఇవ్వచ్చు, ఇచ్చినా కానీ తక్కువ మొత్తాలు ఇవ్వండి తప్ప ఎక్కువ వాటర్ ఇచ్చి మళ్ళీ నేను పూత రాలుతుంది అని చెప్పేసి తర్వాత మందులు కొడుతుంటే లాభం ఏముండదు. దయచేసి కూడా అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీకు అనుకూలంగా వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయండి, అంతకంటే ఎక్కువ ఇవ్వద్దు. పూత రావడం కోసం అయితే పూత రాని తోటలు మాత్రం తప్పకుండా ఈ ఫార్ములా కొట్టండి, ఓకేనా. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. మంచి వీడియోలు మంచి విషయాలు ప్రతి రైతుకు అందించడమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఓకేనా. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారాలు.